ప్రార్థిస్తూ ఉంటాను. నాకు కుటుంబంతో పాటు నాతో పాటు వెన్నంటూ ఉండి మొదటి దశలో నేను పార్టీ అధ్యక్షుడైనప్పుడు, అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినప్పుడు, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి దాకా నాకు వెన్నంటి ఉండి అన్ని విధాలా సహకరించి నా పనితీరు మెరుగుపడడానికి, మెరుగ్గా ఉండడానికి కారణం అయినట్టక నా వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్ మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యాడు. చాలా సంతోషం. నేను సత్యకుమార్కి అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టపడి పనిచేసే తత్వం, క్రమశిక్షణ, పద్ధతిగా పనిచేయడం, నిజాయితీగా ఉండడం, నేను అన్నేళ్ల పాటు ఉన్నప్పటికి కూడా ఎప్పుడూ ఒక చిన్న లోటు కానీ ఒక విమర్శకు కానీ వచ్చే అవకాశం లేకుండా పనిచేశాడు. అందువలన నేను ఎప్పుడూ సత్యాన్ని తను చేసిన పనిని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను. అలాగే మరొక సత్య నా దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ళు ఉన్నాడు. తన ఇరవై ఒక్క ఏటా ఇరవై ఏటా వచ్చాడు. ఆ తర్వాత నాతో పాటు ప్రస్తుతం ప్రయాణం సాగిస్తున్న మరొక సహచరుడు, సహ నాకు సహకారం అందిస్తున్న కనుగొండ విక్రాంత్ విక్రాంత్ రెడ్డికి కూడా నేను దాదాపు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు చాలా కష్టపడి చాలా తెలివిగా తన మంచి ప్రతిభని కూడా చూపిస్తూ నా దగ్గరుండే పని ఒత్తిడిని తట్టుకొని నిలబడడం, ఆ తర్వాత నా వేగాన్ని అందుకోవడం, నా కోపాన్ని అర్థం చేసుకోవడం, ఇవన్నీ సులభమైన విషయాలు కాదు. మామూలుగా నేను బయట ఎంత ప్రశాంతంగా ఉంటానో లోపల అంత గట్టిగా ఉంటాను కాస్త. ఎందుకంటే బాగా పని బాగా జరగాలి, మంచి ఇది మనం ప్రజలకు అందించాలని చెప్పని దాన్ని తట్టుకొని నిలబడడం అది చిన్న విషయం కాదు. దాంతోపాటు అలాగే ఇప్పుడు విక్రాంత్కు సహకారంగా మరి మరొక యువకుడు విజయ్ భాస్కర్, జక్కా విజయ్ భాస్కర్ డిఆర్డిఓలో పనిచేస్తూ డిప్యుటేషన్ మీద నా దగ్గర వచ్చి పనిచేస్తున్నాడు. అతను కూడా అన్ని విధాల ఈ పుస్తకాల యొక్క ప్రచురణలోనే కాదు, ఇతరత్ర కూడా నాకు అన్ని విషయాల్లో సహకారం అందిస్తున్నాడు. అతనికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నేను ఉపరాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా సమర్థవంతంగా పనిచేయడానికి, విజయవంతంగా ముందుకెళ్ళడానికి నాకు అన్ని వేళలా సహకారం అందించి అనేక విషయాల్లో నాకు కావాల్సిన సమాచారాన్ని అందించి నా తరఫున మరి సమాచారాన్ని బయటకు కూడా తెలియజేస్తున్నట్టు శ్రీ ఐవి సుబ్బారావు గారు ఐఏఎస్, ఆయన తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం ఈ భాషల్లో నిష్ణాతుడు. ఆయన వారి తండ్రి గారు ఇలపావరి పాండురంగరావు గారు, ఆయన కూడా ఆ రోజుల్లో హిందీలో మహాపండితుడు. వారు మార్గదర్శనం వారు నాకు ఉండబట్టి ఈ చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడే అవకాశం లభించింది. దాంతోపాటు నేను మంత్రిగా ఉన్నప్పుడు నా ప్రకటనలో నేను స్పందించేట ఆ స్పందన, దానికి కావలసిన సమాచారాన్ని అందిస్తూ మొన్నటి వరకు నాతో పనిచేసిన శ్రీ ఏఏ రావు ఏఏ రావు గారు ఇన్ఫర్మేషన్ ఇంట్లో ఉండి ప్రభుత్వం నుంచి రిటైర్ అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం సత్యాన్ని ఏదో చేరారా, ఓఎస్డీగా చేరారు ఓఎస్డీగా చేరారు. చాలా ఆయన తయారు చేస్తే నోటు మీడియా వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇంక మేమేం రాయబడలేదు సార్, దీన్ని ఎత్తుకెళ్ళి ఊరిని ఒక రవ్వ పైన కింద లైన్ మార్చి ఇచ్చేస్తే మా పేపర్ వాళ్ళు వేసుకుంటారని చెప్పని జర్నలిస్టులు చాలా సహ సంతోషపడుతుండేవాళ్ళు. అలాంటి అద్భుతమైన ప్రతిభా విశేషాలు కలిగిన శ్రీ ఏఏ రావు గారిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నా. ఇంకా ఇతరత్ర స్టాఫ్ వాళ్ళందరినీ గత సంవత్సరం విశాఖపట్నంలో సమావేశప్పుడు అందరినీ పిలిచి కూడా సన్మానం, నా వ్యక్తిగత సహాయ సిబ్బంది నా దగ్గర పనిచేసే వంట మనిషి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు. అలాగే నాకు వ్యక్తిగత సహాయం చేసే వీరాస్వామి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు. నేను సీనియర్ మోస్ట్ అని చెప్తుంటాడు మామూలుగా ఎప్పుడు. ముప్పై ఏళ్ళు పనిచేయడం అంటే చిన్న విషయం కాదు. పైపైన నా దగ్గర నా మన నా మనస్తత్వం ప్రకారం తట్టుకొని నిలబడాలంటే అది చిన్న విషయం కాదు. వీరాస్వామి, అలాగే మన ఇందాక నేను చెప్పినట్టు ఎక్క నా వంట పని చూసేంటే ఎక్క కేదార్, ప్రస్తుతం వంట పని చూసేంటే ఎక్క సమీర్. ఎందుకంటే నేను మన స్థానీయ వంటకాలను మాత్రమే ఇష్టపడతాను. అమెరికాకి పోయినా ఆస్ట్రేలియాకి పోయినా ఎక్కడికి వెళ్ళినా నాకు మన తెలుగు వంట ఉండాలి. తెలుగు వంటలే నేను భోజనం పెట్టినప్పుడు కూడా తెలుగు వంటలే అందరికీ పెడుతూ ఉంటాను. తెలుగు భాష అన్నా, తెలుగు వంట అన్నా, తెలుగు వేషధారణ అన్నా, నాకు తెలుగు నేలన్నా మహా ఇష్టం. దీంతోపాటు మరొక ఇష్టమైంది ఏంటంటే నాకు వ్యక్తిగతంగా వ్యవసాయం, గ్రామాలు, పల్లెటూర్లు, అది కూడా మహా ఇష్టం నాకు. ఇవన్నిటినీ మరి నాకు అన్ని విధాలా సహకరిస్తున్నట్టు నా సిబ్బంది అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలామంది నన్ను ఒక్క విషయం చెప్పాల్సి ఉంది, అది అడుగుతుంటారు చాలామంది, సార్ మన ముప్పవరపు వంశం కొనసాగాలి సార్ అని. నేను ఉన్నాను కదా, ఏడకపోయాను నేను అంట. అంటే కాదు సార్, మీ తర్వాత కూడా ధైర్యంగా అందరూ చెప్పలేరు. అంటే మనకు మన కుటుంబం నుంచి అబ్బాయో అబ్బాయిని రాజకీయాలు తీసుకురావాలా, ఆరు అడుగులు ఆరు అడుగులు రెండు అంగుళాలు ఉన్నాడు, మంచి ముక్క వచ్చేస్తుంది, ఇంకేం కావాలి సార్ అని చెప్పారు. ప్రశాంతంగా బతుకుతున్నాడు అయ్యా బాబు, బతకనివ్వండి అని చెప్తుంటాను నేను అందరికీ. అలాగే చాలామంది మీ కుమార్తె దీపమ్మ ఎలాగూ ప్రజా ఈ సేవా రంగంలో స్వర్ణ భారత్ ద్వారా అనేక సహాయ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంది. కొన్ని లక్ష వేల మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపడుతుంది కదా. దీపమ్మని రాజకీయాల్లో తీసుకొస్తే బాగుండేది. మొన్న మరి ఈ ఎలక్షన్ల ముందు చాలామంది ఒత్తిడి చేశారు, సార్ మంచి గాలిగా ఉందని. గాలి రాజకీయం నాకు ఇష్టం లేదా అని చెప్తూ నేను చెప్పాను, వాళ్ళ ఇష్టం వచ్చిన పని వాళ్ళు చేసుకోవాలి, నా ఇష్టం వచ్చిన పని నేను చేయాలి. నా ఇష్టంలో వాళ్ళు జోక్యం చేసుకొని నాకు ఇబ్బంది కలిగించకుండా, అలాగే వాళ్ళ ఇష్టమైనటువంటి వ్యాపార ఆ ప్రవృత్తిలో నేను జోక్యం చేసుకోకుండా ఇప్పుడు దాకా గడిపాం. ఈ రాబోయే రోజులు కూడా అలాగే గడుస్తాయని చెప్పని నేను అనుకుంటున్నా. వాళ్ళిద్దరికి కూడా నేను ఆశీర్వచనాలు అందజేస్తూ ఉన్నా. నాకెవరూ వచ్చి నన్ను ఒత్తిడి చేసి మాకు ఇది కావాలా అది కావాలని జీవితంలో అడిగినట్టుగా నాకు గుర్తే లేదు. మా పిల్లలంటే వాళ్ళిద్దరికి అలవాటు చిన్నప్పటి నుంచి, కానీ మా కోడలు కానీ మా అల్లుడు గారు కానీ వాళ్ళు ఎప్పుడు ఒక్క పని కూడా ఈ పని కావాలని అడిగిన సందర్భం కూడా లేదు. నన్ను ఇప్పటికీ ఇప్పుడు నేను ఎలాగో పదవి విరమణ చేశాను, పదవి విరమణ చేసినా కూడా తిరుగుతూ ఉన్నాను. నాకు అన్ని విధాల సహకారం అందించేదానికి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి చెడు చూడడం చాలా సంతోషం. అలాంటి పిల్లలు ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్పి, నాకు ఈ దారి చూపించి నన్ను ఒక రకమైన వ్యక్తిగా తీర్చిదిద్దిన మహనీయులు శ్రీ సోంపల్లి సోమయ్య గారు, ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్, అలాగే శ్రీ భోగాది దుర్గా ప్రసాద్ గారు విభాగ ప్రచారక్ అనేవాళ్ళు. వాళ్ళిద్దరూ నన్ను చేరదీసి నాకు ఒక దారి చూపించి నన్ను ఒక వ్యక్తిగా తీర్చిదిద్దారు. ఆ మహనీయుల యొక్క స్మృతిని కూడా మనందరి సమక్షంలో ఒకసారి తలుచుకుంటున్నాను. దాంతోపాటు రాజకీయ రంగంలో నాకు ఢిల్లీలో మరి చేయూతనిచ్చి నన్ను కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకెళ్ళే యొక్క మహానుభావులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు కీర్తిశేషులయ్యారు. ఆయన ఎల్లకాలం మన ఎల్లప్పుడూ మనకందరికీ మార్గదర్శకులుగా ఉంటాడు. దాంతోపాటు పెద్దలు పితృ సమానులైనట్టు యొక్క శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు వయసు బాగా ఎక్కువైంది. వారికి కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు చూపినట్టు యొక్క మార్గంలోనే నడుస్తూ ఉన్నాం. నేను ఆఖరిగా జనానికి, పత్రికల వాళ్ళకి న్యూస్ కావాలి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రాజకీయాల్లో అందరూ ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ రాజకీయాల్లోకి రండి, కానీ సిద్ధాంతపర రాజకీయాలను ప్రోత్సహించండి. Ideological politics, issue based politics ఒకటి. రెండవది నేను కోరేది ఏంటంటే, చట్టసభలకు ఎంపికయ్యేవాళ్ళు ఆ చట్టసభల్లో హుందాగా ప్రవర్తించండి. అది అసెంబ్లీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు. రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు, సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి.
ఎందుకంటే రాజకీయ నాయకుల్ని ప్రజలు మనకు మార్గదర్శకులుగా చూస్తుంటారు. వాళ్ళ ప్రవర్తనగా సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు. అందుకని నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరినీ కూడా నీతి నిజాయితీకి సిద్ధాంతానికి కట్టుబడమే కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా విలువలు పాటిస్తూ మనం మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలుపిస్తున్నాను. నా కోరిక కూడా అదే. నేను అందుకే యువతకు ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయం చెప్తుంటాను. దయచేసి ఈ మాతృభాషను ప్రోత్సహించండి, మాతృభాషలో మాట్లాడండి. దాంతోపాటు కొన్ని సాంప్రదాయాల విలువలు మన పెద్దలు మనకి ఇచ్చినట్టెక్క ఆ విలువలను కాపాడాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా గౌరవం తగ్గిపోతా ఉంది. పార్టీలు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలవడం కష్టంగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే నా మధ్య ఒకసారి చెప్పాను, ఏదైనా ఊరికి వెళ్ళి నేను ఉపన్యాసిస్తూ ఫలానా ఆయన అంటే ఫలానా పార్టీ, ఇప్పుడు ఆయన ఆ పార్టీలో లేడు సార్, లేటెస్ట్గా మారిపోయాడని. అందుకని ఆ ఊరికి వెళ్ళి దిగితే అక్కడ లేటెస్ట్ పొజిషన్ ఏందని కనుక్కోవాలి. నేను నవ్వుతూ చెప్పాను ఆ మధ్య, ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సుల రాకపోకలు రాసేదానికి బోర్డు ఉంటుంది, అటు రాస్తుంటారు. అట్నే రాజకీయ నాయకుడు కూడా ప్రస్తుతం లేటెస్ట్ ఏ పార్టీలో ఉన్నాడని రాయాల్సిన పరిస్థితి వచ్చింది. పార్టీ మారచ్చు, సిద్ధాంతం నచ్చకపోతే, నాయకుడు ప్రజాస్వామ్య పద్ధతిని అనుసరించకపోతే పార్టీ మారవచ్చు. కానీ పార్టీ ద్వారా వచ్చిన పదవిని వదిలిపెట్టుకొని వెళ్ళాలనేది నా నిశ్చితమైన అభిప్రాయం. దానికి గాను ఈ టెన్త్ షెడ్యూల్ ఉంది ఒకటి, పార్టీ ఫిరాయింపుల చట్టం, నిరోధక చట్టం. కానీ ఆ చట్టంలో చాలా లొసుగులు ఉన్నాయి. టెన్త్ షెడ్యూల్ని అమెండ్ చేసి పార్టీ మారినప్పుడు అనివార్యంగా పదవికి రాజీనామా ఇవ్వాలా, ఇచ్చిపోవచ్చు, తప్పులేదు. పార్టీ మారకుండా ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు వస్తున్నాయి, అనేక పాలసీలు వస్తున్నాయి, పాలసీల్లో వ్యక్తిగతమైన అనేక అభిప్రాయాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అప్పుడు ఆ పదవిని వదిలిపెట్టిపోతే అది గౌరవప్రదంగా ఉంటుంది. దీన్ని కూడా రాజకీయ నాయకులు అందరూ అన్ని పార్టీ, ఒక పార్టీ అని నేను చెప్పను, ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పడంలే, అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాజకీయ పార్టీలు తమ కార్యకర్తలకు ప్రవర్తనా నియమావళి రూపొందించాలని, అలాగే కార్యకర్తలకు శిక్షణా తరగతులు ఆచార్య రంగా గారు మహానుభావుడు ఆ రోజుల్లో ఆయన పాఠశాలలో పెట్టి అనేక వందల మందిని తయారు చేశాడు. అలా మళ్ళా తిరిగి రాజకీయ పాఠశాలలు నెలకొల్పి శిక్షణ ఇవ్వాల్సిన యొక్క తరఫీదు ఇవ్వాల్సిన యొక్క సమయం ఆసన్నమైందేమో నాకు అనిపిస్తూ ఉంది. క్వాలిఫికేషన్ లేదు రాజకీయంలో, ప్రతిదానికి క్వాలిఫికేషన్ ఉంది, రాజకీయంలో మాత్రం క్వాలిఫికేషన్ లేదు. ప్రతి దాంట్లో అకౌంటబుల్ ఉంది, దీంట్లో అకౌంటబిలిటీ తక్కువ. వీటి అకౌంటబిలిటీ తెచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలా, రాజకీయ వ్యవస్థలో అలాంటి మార్పు రావాలని మనందరం కోరుతూ, ఈ రాజకీయాల్లో కులము, ధనము దాని ప్రభావం పూర్తిగా తగ్గిపోయి గుణము ప్రభావం, character, calibre, capacity and conduct చూసి దాన్ని బట్టి ఓటేయాలి. ఈ కులాన్ని బట్టి కాదు, గుణాన్ని ఈ గుణ గుణాన్ని బట్టి ఓటేయాలి, ధనాన్ని బట్టి కాదు. ఈ మధ్య మనం వింటున్నాం కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు అందరూ. తేడా ఏంటంటే ఆ పార్టీ పదిహేను వందలు పంచింది, ఈ పార్టీ రెండు వేలు పంచింది, మళ్ళీ ఇంకో పార్టీ రెండు వేల నుంచి ఐదు వేలు కూడా ఇచ్చిందని రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. ప్రజలు ఇలాంటి వాటిని విసరించాల్సి ఉంది, వ్యతిరేకించాల్సి ఉంది. నాకు గుర్తొస్తుంది, నేను నిలబడ్డప్పుడు డెబ్బై ఏడులో పార్లమెంట్, డెబ్బై ఎనిమిది అసెంబ్లీ, ఎనభై మూడు అసెంబ్లీ. జోబీలో నుంచి రూపాయి తీసి ఖర్చు పెట్టలా, రూపాయి జోబీలో వేసుకోవాలా. ప్రజలే డబ్బులు ఇచ్చారు ఎలక్షన్లో నన్ను. ఆ పరిస్థితి మళ్ళీ తిరిగి రావాల్సి ఉంది. వ్యక్తిని బట్టి, ఆయన గుణగణాన్ని బట్టి, ఆయన నడవడికని బట్టి ఓటేయాలి తప్పితే ఈ ప్రభావం ఉండకుండా ఉండే విధంగా మనం మార్పు తేకపోతే ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది. ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ మన దేశం. దాన్ని ఆ ప్రతిష్ట నిలబెట్టాలంటే నేను చెప్పినట్టే రాజకీయాలు వస్తున్న చెడు ధోరణులు, చెడు పోకుండా వాటిని ఆపి మళ్ళా తిరిగి మన పద్ధతి ఆ రోజులు నడిచినట్టే రాజకీయం వైపు నడవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను నా అభిప్రాయాలు అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే మనం మన గురించి మనం చెప్పేది న్యూస్ కాదు, మిగతా విషయాలు పత్రికల వాడికి కూడా కొంత కాస్త వార్తకి వాళ్ళకి కూడా అవకాశం కావాలి కాబట్టి రెండు మాటలు చెప్పాను. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. దయచేసి అందరూ దీని తర్వాత ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఉంది, భోజనం. జనం ఎంత ముఖ్యమో భోజనం అంత ముఖ్యం, ఇంకా అంతకన్నా కూడా ముఖ్యం. జనం ఉండాలంటే భోజనం ఉండాలి కదా. దయచేసి భోజనం చేసి మమ్మల్ని.